హలో ఎవ్రీవన్, నేనండి మీ కడప అమ్మాయిని. మేమైతే ఈరోజు ఆరోగ్య మాత చర్చికి అయితే వచ్చామండి. ఉత్సవాలు చేస్తున్నారంటే దీని లొకేషన్ వచ్చేసి railway station road, Mahavir circle నుండి అయితే ముందుకు వెళ్ళాలండి. ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే ఉత్సవాలు చేస్తుంటారు, చాలా బాగా చేస్తారండి. అలాగే ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. లాస్ట్ డే అయితే ఇంకా భజనలు, ఊరేగింపు అంటూ చాలా బాగుంటుందండి. ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడికైతే వస్తుంటారు. చాలామంది చెన్నై దగ్గర ఉండే వేలాంగిని చర్చికి వెళ్ళేటప్పుడు ఈ చర్చికి వచ్చి ఇక్కడ టెంకాయ కొట్టి దేవుణ్ణి దర్శించుకొని అయితే వెళ్తూ ఉంటారు. ఆచారం లాగా అండి. మేము కూడా వేలాంగిని వెళ్ళే ముందు ఈ చర్చికి వచ్చి ప్రేయర్ చేసుకొని టెంకాయ కొట్టేసి వెళ్తాము వేలాంగినికి అయితే. చాలామంది ఇలానే వెళ్తుంటారు. ఇక్కడికైతే వేలాంగిని నుంచి చాలామంది పాస్టర్స్ వచ్చి ప్రేయర్ చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తారండి వేలాంగిని అంటే. ఇది కూడా మనకు సెకండ్ వేలాంగిని లాగా చూస్తారు ఇక్కడ మన కడప వాళ్ళైతే. చాలా బాగా చేస్తారు. ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా లాస్ట్ డే అయితే ఫుల్ భలే ఉంటుందండి. ఖచ్చితంగా ఉత్సవాలకైతే అటెండ్ అవ్వండి.